రాష్ట్ర రాజధానికి ఆనుకుని ఉన్న జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరి. ఈ ప్రాంతం రాజధానితో పాటు అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. జిల్లాలో అభివృద్ధి పనులు, మౌలిక వసతుల కల్పనకు వేగవంతం చేసింది ప్రభుత్వం. అలాగే సమగ్ర కుటుంబ సర్వే వంటి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మరిన్ని వివరాలను District Roundup చూద్దాం.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. మౌలిక వసతుల కల్పన, పలు అభివృద్ధి పనుల కొరకు ఇప్పటివరకు పది కోట్ల రూపాయల మేర నిధులతో శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. మేడ్చల్ నియోజకవర్గం బోడుప్పల్ మున్సిపాలిటీ తదితర ప్రాంతాల్లో సీసీ రోడ్లు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. మురుగునీటి పైప్ లైన్ పనులు, తాగునీటి సరఫరా లైన్లతో పాటుగా తదితర పనులను చేపట్టారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కుటుంబ సర్వే కలెక్టర్ గౌతమ్ పర్యవేక్షణలో సజావుగా సాగుతోంది. జిల్లాలో రెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మంది ఎన్యుమరేటర్లు, వారిని పర్యవేక్షించేందుకు గాను రెండు వందల డెబ్బై తొమ్మిది మంది సూపర్వైజర్లు నియమించారు. ఇక మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మొత్తం నాలుగు లక్షల తొమ్మిది వేల రెండు వందల గృహాలు ఉన్నట్లుగా గుర్తించారు. సర్వేలో భాగంగానే జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్లు స్వయంగా ఫీల్డ్ విజిట్ చేసి పరిశీలిస్తున్నారు. ప్రభుత్వం ప్రారంభించిన చీఫ్ మినిస్టర్ కప్ రెండు వేల ఇరవై నాలుగు యువ క్రీడా విభాగం ఆధ్వర్యంలో మేడ్చల్ తూముకుంట మున్సిపాలిటీ పరిధిలో ర్యాలీ నిర్వహించారు. ముఖ్యంగా విద్యార్థుల్లో క్రీడలపై తిరిగి ఆసక్తి పెంచేందుకు ఇది ఎంతగానో దోహదపడుతుందని క్రీడాకారులు చెబుతున్నారు. ప్రసిద్ధ శైవక్షేత్రమైన కీసర రామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం పురస్కరించుకుని ప్రత్యేక పూజలు కొనసాగుతున్నాయి. భక్తులు అధిక సంఖ్యలో కీసర రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. జిల్లా ఎన్నికల పరిశీలకులు రెహ్మత్ అలీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గౌతమ్ సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఎమ్మెల్సీ ఎన్నికలు సమీపిస్తున్నందున గత ఎన్నికల్లో తలెత్తిన లోటుపాట్లను దృష్టిలో పెట్టుకుని సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు.